ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటంటే, తల్లి నీ బంధం నీకు దూరం కాబోతుంది. నీ బాబా చెప్పేది విని జాగ్రత్త పడు బిడ్డ, అస్సలు నిర్లక్ష్యం చేయకు, నువ్వే నష్టపోతావు అని బాబాగారు అయితే చెబుతున్నారండి. మరి బాబాగారు మనకేమి చెప్పబోతున్నారు? బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి జాగ్రత్త, నువ్వు ఎంతో ఇష్టపడుతున్న నీ బంధం నీకు దూరం కాబోతుంది. నీవు నీ ప్రవర్తనను మార్చుకోకపోతే ఇలా చాలామందిని పోగొట్టుకుంటావమ్మా. తర్వాత నీ తప్పు తెలుసుకొని నీవు కావాలి అనుకున్నా వారు నిన్ను చేరలేరు. కాబట్టి ఈ క్షణమే జాగ్రత్త పడు తల్లి. బాబా నేను అందరితో బాగానే ఉన్నాను, మంచిగానే ఉన్నాను అని అంటున్నావా? అది నీ భ్రమ మాత్రమే అమ్మా. నీ దృష్టిలో నువ్వు చేసేది మంచిగానే అనిపిస్తుందేమో, నీ ప్రవర్తన కూడా చక్కగా ఉంది అని అనుకుంటున్నావా? కానీ నీ ప్రవర్తన చాలామందిని బాధ పెడుతుంది బిడ్డ. ఇకనైనా తెలుసుకో, ఇప్పుడైనా మారు. నీ బాబా చెప్పేది వింటే నీ జీవితం బంగారుమయమవుతుంది. నీవు నీకు బాబా కావాల్సిన వారిని, నీ మనసుకు నచ్చిన వారిని కూడా ఎంతో బాధ బాధపడుతున్నావు. ఆ విషయం నీకు అసలు అర్థం కావట్లేదు. నేను ఎవరిని బాధ పెట్టాను బాబా, అలాంటి తప్పు నేను ఎప్పుడూ చేయను అన్న సందేహం నీకు వచ్చింది కదా. నాకు తెలుసమ్మా, నువ్వు చాలా మంచిదానివి, అందరితో మంచిగా ఉంటావు, అందరికీ సహాయం చేస్తూ ఉంటావు. కానీ కొన్నిసార్లు మాత్రం నువ్వు ఏం చేస్తున్నావో, నువ్వు ఏమి మాట్లాడుతున్నావో నీకే అర్థం కాదు. నిజమే కదా, నీకు తొందర ఎక్కువ. ఆ తొందరపాటు వల్లే ఇప్పుడు నీకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి బిడ్డ. దానివల్లనే ఇతరులను ఇబ్బంది పడుతున్నారమ్మా. జాగ్రత్తగా ఉండు బిడ్డ, కాస్త నెమ్మదిగా ఉండు. ఎందుకంటే ఎంత ప్రేమించిన వారైనా ఎన్నిసార్లు అని భరిస్తారు చెప్పు తల్లి. ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు ఓర్చుకుంటారు. పదే పదే అలానే చేస్తే ఎలా చెప్పు తల్లి? భరిస్తున్నారు కదా అని వాళ్ళని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావు. ఎందుకు? వాళ్ళని కూడా నీలాంటి మనసే కదా. ఒక్కసారి వాళ్ళని దూరం పెట్టారు అంటే వాళ్ళ మనసులోని స్థానం శూన్యమని తెలుసుకో. భరిస్తున్నారు అని బాధ పెడుతూ ఉంటే బంధాలు కూడా తెగిపోతాయి. ఆ తర్వాత వాటిని ముడివేయాలని చూసినా కానీ అవి ఇంతకు ముందులాగా స్వచ్ఛంగా స్వేచ్ఛగా ఉండవు. కాబట్టి ముందుగానే నిన్ను నువ్వు మార్చుకో, తొందరపాటు తగ్గించుకో, అందరికీ మర్యాద ఇవ్వు, అందరినీ గౌరవించు. నేను ఎందుకు చెబుతున్నానో అర్థమవుతుంది కదా. నీ సాయి చెప్పేది విని జాగ్రత్త పడు తల్లి. నీ జీవితాన్ని నీవే చక్కబెట్టుకోవాలి. నువ్వు చేసే మంచి పనుల వల్లనే నీ జీవితం ఆధారపడి ఉంటుందని తెలుసుకో. అన్నిటినీ మంచిగా మార్చుకో, అం అందంతో మంచిగా ఉండు అందరితో. అర్థమైంది కదా? నీ బాబా మాటలు నిర్లక్ష్యం చేయకు. నీ సాయి మాటలు నీకు అర్థమయ్యాయి అంటే నీ జీవితం బంగారుమయం అవుతుంది. భవిష్యత్తులో నీవు కోరుకుంటున్న మంచి కుటుంబం నీకు వస్తుంది. ఇకనైనా ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీ తొందరపాటును తగ్గించుకో. నువ్వు మాట్లాడేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించు, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో నీవు మౌనంగా ఉండు. అలా ఉండడం వల్ల నీకు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే తల్లి, కోపంలో నువ్వు ఒక మాట అనేస్తున్నావు, కానీ ఆ మాటను వెనక్కి తీసుకోగలవా? లేదు కదా. నీ కోపం వచ్చినంతసేపు నువ్వు వీలైనంత మౌనంగా ఉండు.
అదే నీకు మంచిది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, నీ సాయి చెప్పినట్లు నడుచుకో, అంతా మంచే జరుగుతుంది, ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అయితే చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి కదండి. తొందరపాటు నిర్ణయాల వలన వాళ్ళకు వచ్చే కోపము, ఇగో వల్ల ఎన్నో బంధాలు దూరమైపోతూ ఉంటాయి. వాళ్ళందరూ కలిసి ఉండాలి, నా బిడ్డలు బాగుండాలి అని బాబాగారు ఈ రోజైతే ఈ సందేశాన్ని తెచ్చారు. మరి బాబాగారు ఈ రోజు తెచ్చిన సందేశం మీరు అసలు నిర్లక్ష్యం చేయకుండా బాబా చెప్పిన మాటలు మనసులో ఉంచుకుని నడుచుకుంటే మీరు కోరుకున్న బంధము, మీరు కోరుకున్న మంచి జీవితము మీతో పాటే ఉంటుందన్నమాట. మీరు కోరుకున్న వ్యక్తులు కూడా ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు. కాబట్టి బాబాను నమ్మి నమ్మకంతో బాబా చెప్పిన దారిలో మంచిగా ఉండండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకొని మీ తొందరపాటు నిర్ణయాలు కూడా అదుపులో ఉంచుకున్నట్లయితే జీవితమే మంచిగా ఉంటుందన్నమాట. ఇది బాబా గారి ఈ రోజు ఇచ్చిన సందేశము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.